Hello all, welcome to Vaishu tho muchatlu. Hope you are all doing well. ఈరోజు అయితే poori and mango rasam అయితే చేస్తున్నాను. ముందైతే పూరి పిండి కలుపుకొని పెట్టేసుకున్నా, గోధుమ పిండి అయితే తీసుకున్నాను. దాని తర్వాత 3 మ్యాంగోస్ కూడా తీసుకున్నాను అనమాట. 3 మ్యాంగోస్ తీసేసుకొని దాన్ని కూడా స్క్వీజ్ చేసుకొని అందులో ఉన్న రసం మొత్తం అయితే తీసేసుకుంటున్నాను అనమాట. మొత్తం అసలు ఇంత కూడా ప్యూరీ వదలకుండా మొత్తం టెంక మొత్తం ఇలా ఖాళీ అయితే చేసేసాను అనమాట. దాని తర్వాత లైట్గా కొంచెమే షుగర్ అయితే కలుపుకున్నాను, ఎందుకంటే మ్యాంగోస్ ఆల్రెడీ స్వీట్ ఉంటాయి కాబట్టి. కలిపేసుకున్నాక కొంచెం టేస్ట్ అయితే చూసా, అబ్బా ఆ టేస్ట్ అసలు ఎంత బాగుందో. దాని తర్వాత పూరి కోసమని ఆయిల్ కూడా హీట్ చేసేసుకొని పూరీలు అయితే వేసేసుకున్నాను అనమాట. పూరి తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకొని పిల్లలకైతే తినడానికి తీసుకెళ్తున్నాను. పిల్లలు ఇద్దరు తినేసి అయితే అసలు ఎంత బాగుందో అనేసి చాలా ఎంజాయ్ అయితే చేశారనమాట. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. Please do like, share and subscribe to my channel. ఇప్పటికైతే ఇంతే మరి, బాయ్.